ముఖ్యమంత్రి ఎన్నో ఏమో అన్నాడట, ఏమో అన్నాడు. అయ్యో కేసీఆర్ రాసి పెట్టుకో, రాస్తా పేపర్లో రాసుకుంటాను. చెప్పు ఏం రాసి పెట్టుకోవాలి? 10 ఏళ్ళు నేనే సీఎం. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీరు రాసి పెట్టుకోరు. 2028 వరకు మీ పీఠం ఉంటుందో పోతుందో మాకు తెలియదు, కానీ 2028లో మాత్రం మీరు ఇంటెలిజెన్స్నే వాడతారో, పోలీస్ వ్యవస్థనే వాడతారో, డబ్బులే వాడతారో, లేకపోతే కేంద్రాన్ని వాడతారో, ఇంకేమన్నా వాడతారో మాకు తెలియదు. కానీ తెలంగాణలో బీఆర్ఎస్ జెండా రెపరెపలాడే అవకాశాలు 100% ఉన్నాయి. అది మీ స్వయంకృత అపరాధం అంతే. మీరు పోస్టు పెట్టిన పిల్లలను అరెస్ట్ చేస్తే ఎట్లా? ప్రశ్నించే గొంతుగా మాలాంటి జర్నలిస్టులను అరెస్ట్ చేస్తే ఎట్లా? నేను జర్నలిస్టును, సోషల్ మీడియా యాక్టివిస్టును కాదు, సోషల్ మీడియా పర్సన్ కాదు, నేను జర్నలిస్టును. నేను శాటిలైట్ సంస్థలలో పనిచేసిన కదా, చాలా బల్లగుద్ది చెప్తా. ఈ చిన్న చిన్న పిల్లగాళ్ళని ఎవరం పడితే వాళ్ళని అరెస్ట్ చేస్తే ఏముంటుంది? 10 ఏళ్ళ ఇంకా 3 ఏళ్ళు ఉంటారో పోతారో తెలియదు అంటారు. మరి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా గదే చెప్తున్న పరిస్థితి కన్నా 10 ఏళ్ళు మీరు చాలా కట్టం, అది కాని ముచ్చట, కానీ అది కాని ముచ్చట, అది అయ్యే పనే లేదు. నేను చెప్తున్నా కదా, ఇంకా అంతకుమించి ఇంకా జరిగేది ఏమీ లేని పరిస్థితి కనబడతాం. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు ఏది ఒకసారి గిది ఇనుర్రి, ఇన్న తర్వాత ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక సభలో ఎన్నిసార్లు మనోడు మన ముఖ్యమంత్రి ప్రసంగించిండు అనేది కావాలిగా. ఏంది అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా మాట్లాడిన విషయం ఒకసారి చూస్తే సరే, మొత్తానికి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు పూర్తి స్థాయిలో కూడా నామస్మరణ చేసిండు అనేది కూడా చూపెడితే ఇనబెడతా ఆగుర్రి మీకు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ పూర్తిగా కూడా జరిగిన ఎపిసోడ్లలో, మొత్తం ఎపిసోడ్లలో ఒకసారి చూడుర్రి, ఒకసారి ఇనుర్రి. ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలారా,
చంద్రశేఖరరావు గారిని, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు కాదా? చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారిని చంద్రశేఖరరావు గారు నేను అడుగుతా. చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు ముద్దుగున్న చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు గారు అన్నాడు కేసీఆర్. ఇవాళ వ్యవసాయ చేస్తున్నాం. చంద్రశేఖరరావు ఫామ చంద్రశేఖరరావు మంత్రివర్గం అంటే అది చంద్రశేఖరరావు ప్రభుత్వం. ఆలోచన చంద్రశేఖరరావుది. చంద్రశేఖరరావును చంద్రశేఖరరావు నీకు చంద్రశేఖరరావు ఆయన కొడుకు చంద్రశేఖరరావు ఆలోచన చేసినావా చంద్రశేఖరరావు? చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు కుటుంబం చంద్రశేఖరరావు నీ చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి చంద్రశేఖరరావు నీ చంద్రశేఖరరావు పాలు మేరకు న్యాయం చంద్రశేఖరరావు గారిని చంద్రశేఖరరావు గారు కట్టకపోతే చంద్రశేఖరరావు గారు ఏడ్చిన.
చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖర్.
సో 35 సార్లు నామస్మరణ చేసిండు. జస్ట్ ఒక్క మీటింగ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది దాదాపుగా 35 సార్లు కేసీఆర్ పేరు ఎత్తిండి అంటే కేసీఆర్ అంటే ఎంత అభద్రత భావం ఉన్నదో చూడుర్రి, కేసీఆర్ అంటే ఎంత భయం ఉన్నదో చూడుర్రి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా కదా పూర్తి స్థాయిలో, కల్వకుంట్ల చంద్రశేఖరుడు అంటే ఎంత భయం ఉన్నదో ఆలోచించరు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆరే రావాలి. కేసీఆర్ సోషల్ మీడియా పిల్లగాళ్ళనే మీరు తట్టుకోలేక పాపం అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నానా యాగి చేస్తారు. దేనికోసం కేసులు పెట్టుడు? ఏం పాపం చేసి? ఏ తల్లి కన్న బిడ్డలు తెలంగాణ బిడ్డలాలు తెలంగాణ కోసం పోరాటం చేస్తారు. మీరు గతంలో విపక్షంలో ఎట్లా పోరాటం చేసినా వాళ్ళు చేస్తారు. అన్నింటినీ స్వాగతించాలి మంచి హృదయంతో. కానీ కేసులు పెడతాం, ఇబ్బందులు పెడతాం అయితే ఏముంటుంది? అది ప్రభుత్వానికే మైనస్ తప్ప ప్రజలు అన్నీ చూస్తారు కదా. ఇవన్నీ భవిష్యత్తులో అప్పుడు లాస్ట్ మినిట్లో మీరు అధికారం ఏది 2028కి సంబంధించి ప్రచారంలో ఇవన్నీ అస్త్రాలుగా మారిపోతాయి కదా. ఇంతమందిని అరెస్ట్ చేసిళ్ళు, ఇంకా భవిష్యత్తులో వీళ్ళకి అధికారం అయితే మొత్తం చంపేస్తారనే అడిగిపోతుంది. చివరికి ఏమైపోతుంది? మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. సోషల్ మీడియాలో ప్రశ్నించే వాళ్ళని ఎందుకు వాళ్ళ తెరువుపోతాలు పెట్టుకొని? కేంద్రమే ఒక ఆర్డినెన్స్ ఇచ్చింది కదా సోషల్ మీడియా జోలికి పోవద్దని. మరి ఏమైంది అదంతా? ఇక్కడనే 35 సార్లు పడుతుంది, ఏముంటుంది? రేవంత్ రెడ్డి గారిని మళ్ళా చెప్తున్నా, సోషల్ మీడియా యాక్టివిస్టులకు సంబంధించి ఆ నల్లబాలును అరెస్ట్ చేస్తారు. పాపం 20 రోజులు జైల్లో ఉంచుతారు. ఏం పాపం చేసిండు ఆయన? నల్లబాలుకు సంబంధించి 20 రోజులు శశిధర్ గౌడ్ 20 రోజులు ఏమవుతుంది? ఆయన పోస్టును రీట్వీట్ చేసిండు. ఏముంటుంది అలా రీట్వీట్ చేస్తే? మీరేమన్నా చూస్తారా? చూడకూర్రి, సపరే కూకోర్రి. మీరు నెగిటివ్ వార్తలు వస్తే వదిలేయర్రి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసు పెడితే 2 లక్షల మంది అరెస్ట్ కావాలి తెలంగాణలో, తెలుసా ఇది? గిట్ల కేసులు పెట్టుకుంటా పోయి, గిట్ల బెదిరింపులో పోయి, గిట్ల ఇబ్బందులు పెడితే పాపం సోషల్ మీడియా పిల్లలు ఏం చేస్తారు? ఇంకెక్కువ రెచ్చిపోతారు వాళ్ళు. మీరు గనక 2000 ఏది ముఖ్యమంత్రి నేను ఎప్పుడో అవుతాను మీరు గతంలో చెప్పిల్లు కదా, అసలు మీకు రాజకీయ ఉనికి లేకుండా చేద్దామని వాళ్ళ ఆలోచనలు ఉన్నారనుకో, యూత్ ఏం చేస్తారు? దేంతోనైనా పెట్టుకోవచ్చు. యువతతో పెట్టుకుంటే అది ఎంత డేంజర్. మీరు పైసలు ఇచ్చినా లేకపోతే పదవులు ఇచ్చినా కొంతమంది పనిచేయరు, కొంతమంది ఆత్మగౌరవం కోసం పనిచేస్తారు. ఆ భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు చూడు ఈటల రాజేందర్ గట్ల. మీకే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఆత్మగౌరవం కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ సోషల్ మీడియా జోలికి పోకుర్రి, ఆ కేసులు పెట్టకుర్రి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన యువతని ఇబ్బందులు పెట్టకుర్రి, మీరు మళ్ళీ అధికారాన్ని కోల్పోకుర్రి, ఇక మీ ఇష్టం.